అలాగే తెలుగుదేశం కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో సరైన పరిపాలన ఉండాలి, సరైన నాయకత్వం ఉండాలి, మంచి వ్యక్తులు మాత్రమే పరిపాలన చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈ పొత్తును పాటిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మనందరం కూడా కొంచెం వెనక్కి తగ్గడం జరిగింది. వారందరికీ కూడా మనందరి మీద, మన నియోజకవర్గాల మీద, రామచంద్రపురం, మండపేట అన్ని నియోజకవర్గాల మీద ఆయనకి మన మీద ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన మాటలు బట్టే మనకు అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన ఏం సూచించారు, ఆయన దేనికోసం ఈ పొత్తు పెట్టుకున్నారు, ఏ మంచి కోసం అయితే ఆయన ముందుకు పోతా ఉన్నారు, దానికి మనందరం కూడా ఏకస్వరమై జనసేన కార్యకర్తలందరూ కూడా ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే మనందరికీ అభిమాన నాయకుడు జిఎంసి బాలయోగి గారు, అటువంటి బాలయోగి గారి కుమారుడు హరీష్ మాధుర్ గారికి మనందరం కూడా చేతులు మనందరం కూడా మన అమూల్యమైన ఓటును రెండు సైకిల్ గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీ ఇవ్వాలి. ఒక అతను తరిమి కొడితే పారిపోయి వచ్చాడు నాయకుడు. ఆ నాయకుడు కుట్రలు కుతంత్రాలు చేస్తాడు. అటువంటి వ్యక్తులు కుట్రలు కుతంత్రాలకు మీరు బలి కావద్దు. దయచేసి అతన్ని ఏ విధంగా తరిమి కొట్టారో ఈ రాష్ట్రం నుంచి కూడా వైసీపీ ప్రభుత్వాన్ని అలా తరిమి కొట్టడానికి రామచంద్రపురం నాంది కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. దానికి మీరందరూ కూడా సమాయత్తం కావాలి. దాన్ని తప్పకుండా మే 13వ తారీఖున అద్భుతమైన విజయకేతనం, అద్భుతమైన మెజార్టీ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి మనం ఆశించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.